పరివర్తన కార్యక్రమంలో భాగంగా విజిలెన్స్ సిఐ విశ్వనాథ్ చౌదరి షికారులకు పలు సూచనలు, సలహాలను ఇచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వన్ టౌన్ సిఐ వెంకటేశ్వర్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా vigilance C I Vishwanath Chowdary, one town C I Venkateswarlu మాట్లాడుతూ షికారులో మార్పు తీసుకురావడానికి ఈ కార్యక్రమం చేపట్టినట్టు సిఐ విశ్వనాథ్ చౌదరి తెలిపారు. షికారీలు వారి పిల్లలు పరిశుభ్రంగా ఉండాలని, వారి పిల్లలు మంచి చదువులు చదివి ఉన్నత స్థాయికి ఎదగాలని కోరారు. దసరా పండుగ సందర్భంగా షికారీ పిల్లలకు నూతన దుస్తులు పంపిణీ చేశారు విజిలెన్స్ సిఐ విశ్వనాథ్ చౌదరి.
మరీ ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య కారకులైనటువంటి మన ధరణి కేఫ్ ఓనర్ కిరణ్ గారికి, అదేవిధంగా బుక్కరాయ సముద్రం మండలం మరొక డోనర్ రామ్ కేకే అగ్రహారం నుంచి రాము గారికి, అమరావతి మోటార్స్ రమేష్ గారికి, వారి స్నేహితునికి, మరీ ముఖ్యంగా ఈ షికారి కమ్యూనిటీ పిల్లల్ని తీర్చిదిద్దుతున్నటువంటి టీచర్స్కి, పిల్లలకు, మిగతా పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ పరివర్తన అనే ప్రోగ్రాం రెండు వేల ఇరవై రెండులో స్టార్ట్ చేయడం జరిగింది. అప్పుడున్నటువంటి ఎస్పీ గారు, R D T women empowerment director Vishala Ferrer madam గారు, అదేవిధంగా రెవెన్యూ అధికారులు మరియు కొంతమంది అనంతపురం నగరంలో ఉన్నటువంటి దాతల చేత దాదాపుగా నూట పది ఫ్యామిలీస్ను మనం ఈ బుడ్డప్ప నగర్ మరియు టీవీ టవర్ దగ్గర ఉన్నటువంటి షికారీ కమ్యూనిటీలో ఉన్నటువంటి వాళ్ళను తీసుకోవడము, అందులో ప్రధానంగా మహిళలను, స్కూల్కి వెళ్ళేటువంటి పిల్లలను టార్గెట్ చేసి వాళ్ళలో పరివర్తన తీసుకురాగలిగితే ఆ కుటుంబాల్లో కూడా పరివర్తన వస్తుందని ఒక నమ్మకంతో, దృఢ సంకల్పం చేత ఈ యొక్క కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఆర్డిటి నుంచి, పోలీస్ శాఖ నుంచి, రెవెన్యూ శాఖ నుంచి, మరీ ముఖ్యంగా అనంతపురం నగర ప్రజల్లో ఉన్నటువంటి ఎంతోమంది దాతలు ముందుకు వచ్చి ప్రతి సంవత్సరం వీళ్లకు దసరాకు, దీపావళికి నూతన వస్త్రాలు, అదేవిధంగా కొత్తగా ఈ ఇయర్ నుంచి ఉప్పరపల్లిలో కూడా ఉన్నటువంటి ఒక ముప్పై ఫ్యామిలీస్ని కూడా తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఈ మూడు ప్రదేశాలలో ఉన్నటువంటి పిల్లలను వాళ్ళకు ఈవినింగ్ టైమ్స్ ట్యూషన్ పాయింట్స్ పెట్టించడము, మహిళలకు ఆర్డిటి సహకారం చేత మహిళా గ్రూపులను ఏర్పాటు చేయడము, ఈ మన దాతల చేత లోకల్ ఉన్నటువంటి లోకల్ కాంట్రిబ్యూషన్స్ చేత మహిళా గ్రూపులకు జీరో వడ్డీకే రుణాలు ఇప్పించడము, వాళ్ళు స్వయం ఉపాధిని పెంపొందించుకోవడానికి, అదేవిధంగా శుభ్రత గురించి, మహిళలలో ఈ యొక్క కుటుంబ నియంత్రణకు సంబంధించి అవగాహన కల్పిస్తూ ఆ నియంత్రణ ఆపరేషన్స్ను కూడా ఆర్డిటి బత్తలపల్లి హాస్పిటల్ నందు ఆ యొక్క ఆపరేషన్స్ కూడా చేయించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మనం ఇక్కడ ఈ పరివర్తనలో భాగంగా దసరా పండుగకు సంబంధించి ఇక్కడ చదువుతున్నటువంటి దాదాపు ముప్పై ఐదు మంది పిల్లలకు లోకల్ డోనర్స్ చేత యూనిఫామ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా వన్ టౌన్ సిఐ, నా బ్యాచ్మేట్ వెంకటేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వీరికి ప్రతి ఆదివారం పూట మహిళలకు, తర్వాత కుటుంబాల్లో ఉన్నటువంటి పెద్దలకు, భార్యాభర్తలు ఇద్దరిని కూడా పిలిచి ఇక్కడ కొన్ని మోటివేషన్ క్లాసెస్ జరుపుతున్నాము. అందులో కూడా సిఐ గారు వాళ్ళ సిబ్బంది పాల్గొని వాళ్ళకు కొన్ని తగిన సూచనలు ఇవ్వాలని ఈ యొక్క సభాపూర్వకంగా వారిని అభ్యర్థిస్తూ, ఈ కార్యక్రమంలో అతనికి కూడా సమయాభావం అవుతుంది, వేరే కార్యక్రమాలు ఉండడం వల్ల పోవాలంటున్నారు కాబట్టి రెండు విషయాలను చెప్పి ఈ యొక్క పిల్లలకు డ్రెస్ డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేయడం జరుగుతుంది.
యాక్చువల్ నేను వేరే పనిలో ఉన్నాను. మన విశ్వనాథ్ చౌదరి గారు పిలుపు మేరకు అన్నీ వదులుకొని పరిగెత్తి వచ్చినాను. ఇప్పుడు మీ సార్ చెప్పిన విధంగా ఈ కార్యక్రమం పేరేం పేరు మీరు అంటే ఏమ్మా
మార్పు
అంజనమ్మ గారు? మార్పు మార్పు. అమ్మా మీరేం చదువుకున్నారమ్మా?
బీఈడి టీచర్ కావాల్సిన ఆమె
ఎందుకంటే మార్పు అనేదని చెప్తున్నా. ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ సెల్ ఫోన్లు తెలుసా అందరికీ? ఇప్పుడు
టచ్
బాబు నీకు ఫోన్ ఆపరేటింగ్ వచ్చా?
సెల్లు
సెల్ దొబ్బుతారా? సెల్లు గేమ్స్ ఆడతావు కదా.
గేమ్స్ ఆడతావు కదా.
అంటే మార్పు అనేదాన్ని చెప్తున్నా. మా మారుతున్న కాలానికి అనుగుణంగా మనం మారాలి. షికారి కాలనీ అంటే మాకు కూడా కర్నూలు ఉన్నది. కర్నూలులో మంచి ఫేమస్ ఉంది బంగారుపేట. షికారి వాళ్ళు అంటే కొంచెం వాళ్ళు అశుభ్రంగా ఉంటారు, లేదంటే వాళ్ళ మాట తీరు కానీ బార్బారిక్ అంటే మొరటుగా బిహేవ్ చేస్తారని ఒక ఇది ఉంది. కానీ విశ్వనాథ్ చౌదరి గారు ఒక మంచి ఉద్దేశంతో ఈ పుట్టపనగర్లోనే ఉన్న షికారి వాళ్ళని ఒక ప్రాజెక్టుగా తీసుకొని ఈ విధంగా చేయడం అనేది చాలా హర్షణీయము. ఇది ఇట్లనే కొనసాగుతుందని మేము కూడా మా వంతు ప్రయత్నంగా ఏదైనా ఉన్నా కూడా సార్ చెప్పిన విధంగా సండే టైం తీసుకొని వాళ్ళతో మాట్లాడి ఇంటరాక్షన్ అయ్యేదానికి మేము ప్రయత్నం చేస్తాము. ఇదే విధంగా ఇలాంటి కార్యక్రమాలు ఏదైనా జరిగినప్పుడు కొద్దిగా మాకు కూడా అడ్వాన్స్గా చెప్తే మేము కూడా మీ అంత పెద్ద దాతలు కాకపోయినా ఒక చిన్న దాతలు కూడా మేము కూడా అరేంజ్ చేసేదానికి బాగుంటుంది. బట్ చేయాలని ఒక ఆలోచన అనేది ఒకటి ఉంది కదా, ఆ ఆలోచన అనేది సార్కు మెండుగా ఉంది. ఆలోచనల నుంచి ఇవన్నీ చేస్తున్నాడు అతను. అతనికి భగవంతుడు అన్ని రకాలుగా సహకరించాలని ప్రార్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.